యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం పెద్దబావి–సాకంపెల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎరుపుల రజిత శ్రీరాములు ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా గ్రామ ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా గ్రామ ప్రజలందరినీ కలుపుకొని పనిచేస్తూ పెద్దబావి, సాకంపల్లి గ్రామాలను అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం పెద్దబావి–సాకంపెల్లి గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎరుపుల రజిత శ్రీరాములు ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా గ్రామ ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా గ్రామ ప్రజలందరినీ కలుపుకొని పనిచేస్తూ పెద్దబావి, సాకంపల్లి గ్రామాలను అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని తెలిపారు. తాగునీరు, పారిశుద్ధ్యం, రహదారులు, వీధి దీపాలు, విద్య, ఆరోగ్య సదుపాయాలు మొదలైన వాటిపై ప్రత్యేక దృష్టి సారిస్తామని పేర్కొన్నారు. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికైన చేపూరి అంజిరెడ్డి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్పంచ్తో సమన్వయంతో పనిచేస్తూ పార్టీలకు అతీతంగా గ్రామాల్లో ఎలాంటి విభేదాలకు తావు లేకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాలను అర్హులైన ప్రతి కుటుంబానికి అందేలా కృషి చేస్తామని చెప్పారు. గ్రామ అభివృద్ధే తమ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు.
మీ వేర్పుల రజిత శ్రీరాములు గారిని పెద్దబాయి గ్రామ పంచాయతీ నుండి చాకంపల్లి నుండి ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలందరికీ, వార్డు మెంబర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వార్డు మెంబర్లతో సహకరించి నేను ముందడుగు వేస్తానని, మీరు చెప్పిన విధంగా మీ అనుమతి తీసుకొని గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను.
పెద్దబాయి గ్రామ పంచాయతీ నుండి వేర్పుల రజిత శ్రీరాములు గారైన మమ్మలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు పెద్దబాయి చాకంపల్లి గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఊర్లో ఉన్న సమస్యలు ఏది ఉన్నా కానీ దాదాపుగా సీసీ రోడ్లు తప్పించి వేరే ఇతర ఏం లేవు. ఆ సీసీ రోడ్ల సమస్యలు కానీ ఇతరత్ర రోడ్లు, మన ఒట్టూరు నుండి మన చాకంపల్లి వరకు మట్టి రోడ్డు ఉంది. దానికోసం ఎమ్మెల్యే గారి దగ్గరికైనా పోయి అది త్వరగా రోడ్డు మంజూరు చేయించుకునే ప్రయత్నంలో ముందు భాగంలో ఉంటాం. అది అదేవిధంగా అన్ని వేళలా గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటానని మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
జై trs బీఆర్ఎస్.
అందరికీ నమస్కారం. నా పేరు చేపూరి అంజిరెడ్డి. పెద్దబాయి చాకంపల్లి గ్రామానికి ఉప సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలకు, వార్డు మెంబర్లకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఫ్యూచర్లో కూడా ఏ పని అయినా ఏదైనా ముందుండి ముందు తీసుకెళ్తానని అందరి సహకారంతో, సర్పంచ్ సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు ముందుంటానని తెలియజేస్తున్నాం.
సర్పంచ్ సహకారంతో, గ్రామాన్ని అభివృద్ధి చేసాం.
మా ఈ రెండు ఊర్ల గ్రామాల మధ్య ఏ విభేదాలు లేకుండా అన్ని ముందుండి సమానంగా తీసుకెళ్తానని అందరికీ తెలియజేస్తున్నాను. దీనికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. అంతేకాని మరోసారి అందరికీ మీ యొక్క అందరు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఊరు ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు.